A five Shekhar vlogs స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్న వీడియో వచ్చేసి ప్రాంక్ అనమాట. ఇది మనం మొదటి ప్రాంక్ అయితే చేస్తా ఉన్నాం. Let's start to the prank video.
ఎత్తవా ఇది కొంచెం?
కంగారు పడకండి.
రా రా. కెమెరా కెమెరా ఓ prank video.
Prank video.
Hi బోల్, హాయ్ బోల్, హాయ్ బోల్. గడ్డ పడుతుందా? ఇదో చూడు చూడు, ఎత్తకుండా పట్టుకో. ఇట్లా ఎత్తడానికి ఒక్క సెకండ్ ఏముంది చెప్పు. ఐదు ఎండలు ఎట్లా అమ్ముతున్నావు చెప్పు, నాకు అర్థం కావట్లే. గట్టి పట్టు, బరువు ఎక్కువ ఉంది, గట్టి మంచి పట్టు, గట్టి పట్టు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అంటే అదే అంటావా?
ఎంత బరువు ఉంది, ఎంత బరువు ఉంది.
అంతేనా? ఏమి
అంటే అది
కొంచెం కొంచెం బరువు ఎక్కువ ఉంటుంది, గట్టి లేవు. బరువు ఎక్కువ ఉంటుంది, గట్టి లేవు. ఏం లేదు, మేము నవ్వుకునే వీడియోలు తీస్తాము. ఆడ కెమెరా పెట్టినాము, వీడియో అంతే, బరువు కోసం కాదులే. ఎత్తుతారా ఎత్తరా, ఎండలో ఉంటే ఎత్తుతారా ఎత్తరా అన్నట్టు తీస్తున్నాం. అంటే నువ్వు కాదులే, కానీ వేరే వాళ్ళు ఉంటారు కదా.
అయ్యో, ఎండలో నిలబడ్డాడు కదా.
అట్లా ఏం లేదు, వెరీ గుడ్, thank you.
Mike బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
గట్టి బటనా బర్లే. వీడియో తీస్తున్నా, ఆగి చెప్పాడా. ఆటోలో కెమెరా పెట్టినా. Thanks.
ఎవడురా నువ్వు?
ఇక కూరగాయలు నాలుగే ఉన్నాయి.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఓ నాయన, ఈ ముఠాలో దానికి మీరెంత బరువు ఉన్నారు?
ఆడ వీడియో తీస్తున్నా, హాయ్ చెప్పు. ఆడ వీడియో తీస్తున్నా, యూట్యూబ్ వీడియో. అగో అలా కెమెరా ఉంది ఆడ. హాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. Thanks.
వచ్చేసారు అయ్యా.
మూట లేపడానికి వామ్మో, అసలు ఎవరు పట్టించుకోకుండా పోతారు. ఓలి మామూలా పట్టు పట్టు ఇస్తా పట్టు. మూట లేపవా? మొత్తానికి అయితే ఈరోజు అయితే మనం ప్రాంక్ పూర్తి చేసినాం అనమాట. అండ్ మనం ఇదే దీంతో అయితే ప్రాంక్ చేసినా ఇంతసేపు మీరు చూసి ఉంటారు. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే డిస్లైక్ చేయండి, వీడియో ఎట్లా కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఇటువంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం చేసే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching A five Shekhar vlogs. ఈ వీడియో ఇంతటితో సమాప్తం.